Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 322 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 57,876 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్లో అయితే మనం చెప్పిన విధంగా ఎటువంటి ఇంపాక్ట్ అనేది మార్కెట్లో కలగలేదు. యాక్చువల్లీ మార్కెట్లో ఏం జరిగిందంటే, మార్కెట్లో మీరు 15 మినిట్స్ స్కాన్లో అబ్జర్వ్ చేస్తే మీకు క్లియర్గా ఇండికేషన్ అనేది చేస్తారనమాట. మార్కెట్లో ఏం జరిగింది, ఫస్ట్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ 15 మినిట్స్ స్కాన్లో ఒక బేరిష్ స్కాన్ వచ్చింది. సో మనకి యాక్చువల్లీ మార్కెట్లో ఫాలో అవుద్దని 100% తెలుసు. అట్ the same time మార్కెట్లో బ్రేక్అవుట్ అవుద్దని అనుకున్నాం, కానీ ఇక్కడ మార్కెట్లో ఇక్కడ ఫాలో అయింది. సో ఎప్పుడైతే ఇక్కడ ఫాలో అయిందో మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఇక్కడ నుంచి ఇంకా ఫాలో అవుతుంది అని చెప్పి నేను ఇక్కడ పుట్ ఆప్షన్ని ప్లాన్ చేసుకున్నాను. నా స్టాప్ లాస్ అయితే ఈరోజు అయితే ట్రిగర్ అయింది. చూసారు, ఇక్కడ నా స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే నాకు లాస్ వచ్చింది. సో లాస్ వచ్చిన తర్వాత ఒక మంచి రికవరీ అయితే మార్కెట్లో అన్ఎక్స్పెక్టెడ్ రికవరీ అయితే చూశాను. ఇక్కడ నుంచి మార్కెట్ ఏమైనా ఫాలో అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఇక్కడ నుంచి కూడా ఫాలో అవ్వలేదు. మార్కెట్ ఒక ర్యాలీ జరిగి మార్కెట్ అయితే కంప్లీట్గా హైగా వెళ్ళిందనమాట. ఎక్కడ నాకు ట్రేడ్ తీసుకునే ఆస్కారం కూడా కనిపించలేదనమాట. ఇక్కడ మార్కెట్ ఫాలో అయ్యి ఇక్కడ రికవరీ అయిన తర్వాత ఇక్కడ ఎంట్రీ తీసుకుందాం అనుకున్నా, కానీ కొంచెం మళ్ళీ ఎందుకు ఇక్కడ కన్సల్టేషన్ జోన్లో ఉంది కదా, మళ్ళీ ఇక్కడ కన్సల్టేషన్ అయ్యే ఛాన్స్ ఉంది అనుకుని మళ్ళీ నేను ఇక్కడ ఎంట్రీ కూడా తీసుకోలేదు. సో ఈరోజు అయితే నాకు ఖచ్చితంగా లాస్ వచ్చింది. నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను ఈరోజు లాస్తో. ఎందుకంటే ఈ లాస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే పాస్ట్ ఒక 2 డేస్ ఐడియల్గా ఉన్న తర్వాత నేను మార్కెట్ ఎంట్రీ తీసుకొని ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. సో ఏదైతే ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నానో అది ఈరోజు అయితే నేనైతే లాస్ కింద రూపంలో మళ్ళీ తిరిగిపోయిందనమాట. సో ఈరోజు అయితే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది, రేపు మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా చెప్తాను చూడండి. రేపు అంటే I mean to say Monday market ఏ విధంగా ఉండబోతుంది అంటే, మండే మార్కెట్ కనుక మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ అయితే ఒక బిగ్ ఒక రికవరీ కనిపించింది. కానీ వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ అయితే కంట్రోల్లో ఉందన్నమాట. అంటే కంప్లీట్గా బయర్స్ చేతిలో అయితే మార్కెట్ లేదు, కంప్లీట్గా ఒక కంట్రోల్లో అయితే ఉంది, బయర్స్ కంట్రోల్లో ఉంది మార్కెట్. ఏమైనా జరగవచ్చు అనమాట మండే మార్కెట్లో. సో మండే మార్కెట్ ఓపెనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓపెనింగ్ మీరు అబ్జర్వ్ చేస్తే మండే మార్కెట్లో కనుక ఓపెనింగ్ కనుక ఒక ఫ్లాట్గా ఓపెన్ అయితే మాత్రం, ఫ్లాట్గా ఓపెన్ అయ్యి 15 మినిట్స్ క్యాండిల్ కనుక ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం మీరు కాల్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. లేదు గ్యాప్ అప్ గ్యాప్ డౌన్ అయితే మాత్రం కొంచెం మార్కెట్లో వెయిట్ చేసి ఎంట్రీ తీసుకోండి, ఎందుకంటే క్లారిటీ లేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా సరే ఒక 15 మినిట్స్ క్యాండిల్ అబ్జర్వ్ చేస్తా. నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ వీలైతే అది కూడా అబ్జర్వ్ చేసి ఎంట్రీ తీసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ నాకు లాస్ వచ్చింది కదా ఫ్రైడే. సో ఆ లాస్ నేను రికవరీ చేసుకోవాలంటే అబ్జర్వ్ చేసిన తర్వాత ఎంట్రీ అనేది తీసుకోవాలా, పర్ఫెక్ట్ ఎంట్రీ తీసుకోవాలా, పర్ఫెక్ట్ ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకోవాలి. అంతే తప్ప ఫ్లూక్లో తీసుకుంటే మాత్రం మళ్ళీ నేను నా ఏదైతే లాస్ట్ వీక్ ఏదైతే లాస్ ఉందో దాన్ని మళ్ళీ నేను క్యారీ ఫార్వర్డ్ అవుద్ది అనమాట. సో దానివల్ల నాకేంటంటే కొంచెం మైండ్ అప్సెట్ అయిపోద్ది. డే 1లోనే మైండ్ అప్సెట్ అయిందంటే వీక్లోనే మళ్ళీ ఆ వీక్ అంతా కొంచెం డల్గా ఉంటుంది అనమాట. ఎందుకంటే లాస్ట్ వీక్ కొంచెం మైనస్లో ఉంది కాబట్టి. సో చూద్దాం ఈ వీక్ ఏమైనా రికవరీ అవుతుందా లేదా అనేది చెక్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడితే మీకు కావాల్సిన స్క్రీన్షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.